క్లిష్టమైన సర్జరీని విజయవంతంగా జిల్లా ఆసుపత్రిలో నిర్వహించినందుకు గాను వైద్య బృందాన్ని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అభినందిస్తూ శనివారం ఒక ప్రకటన విడుదల చేశారు. పెద్దపల్లి పట్టణానికి చెందిన ఒక మహిళకు 6 నెలల క్రితం సిజేరియన్ జరిగిందని, అప్పటి నుండి ఆమె అపెండిక్స్తో బాధపడుతుందని, నిన్న ప్రైవేట్ ఆసుపత్రిలో ఫిజిషియన్ను సంప్రదించగా ఇది అపెండిక్స్ అని చెప్పడం జరిగింది. ఈ క్రిటికల్ కండిషన్లో ఆ మహిళ పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి ఏప్రిల్ 25న రావడం జరిగిందని, వెంటనే మహిళను చూసి అడ్మిట్ చేసుకొని ఏప్రిల్ 26న doctor Sai Prasad general surgeon, doctor Amarasimha Reddy surgeon, K Sridhar superintendent, doctor Swathi, doctor భవానీలతో కలిసి ఆ మహిళకు లాప్రోస్కోపిక్ సర్జరీ విజయవంతంగా చేశారని తెలిపారు. ఈ శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించిన డాక్టర్ల బృందాన్ని, ఆసుపత్రి సిబ్బందిని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ప్రత్యేకంగా అభినందించారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వివిధ రకాల స్పెషలిస్టు సేవలు, శస్త్రచికిత్సలు విజయవంతంగా జరుగుతున్నాయని, అవసరమైన ప్రజలు వినియోగించుకోవాలని కలెక్టర్ ఈ ప్రకటనలో తెలిపారు.
నేను ప్రభుత్వ ఆసుపత్రిలోనే ఇక్కడ డాక్టర్ సాయి ప్రసాద్ అండి, general surgeon, civil surgeon department HOD అండి. ఇక్కడ మా దగ్గర ఈ లాప్రోస్కోపీ ఇన్స్ట్రుమెంట్ అని ఐఓసిఎల్ ఇండియన్ ఆయిల్ వాళ్ళు మాకు ఒక 15 రోజుల క్రితం అనేది హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాని గురించి అనేది కూడా మాకు లాప్రోస్కోపీ సర్జరీ దాని గురించి ఒక డాక్టర్ గారిని హ్యాండ్ చేసుకుని డాక్టర్ అమర్ సింహారెడ్డి సార్ కరీంనగర్లో ఉంటారండి. ఈ కేసెస్ దాంట్లో కూడా అన్ని కూడా మేము సెలెక్ట్ చేసేసుకొని ఎసెన్షియల్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతున్నది. మీరు కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఒక ల్యాప్ అపెండిక్స్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. మనకు ఒక 15 డేస్ బ్యాక్ ఐఓసిఎల్ వాళ్ళ ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మనకు ఒక కంప్లీట్ ల్యాబ్ సెట్ అనేది ఇవ్వడం జరిగింది. సో నిన్న ఒక లోకల్ మహిళ మనకు అపెండిక్స్తో బాధపడుతూ అప్రోచ్ అవ్వడం, వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు, మనకు హాస్పిటల్కి మంచి సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు. సో వాళ్ళ గురించి అని మనం డాక్టర్ అమర్ సింహారెడ్డి అని ఫేమస్ లాప్రోస్కోపిక్ సర్జన్ సార్, ఆయన పిలిపించి ఈరోజు సర్జరీ నిర్వహించడం జరిగింది. అండ్ పేషెంట్ సేఫ్గా ఉంది. ఇది ఫస్ట్ లాప్రోస్కోపిక్ సర్జరీ మన పెద్దపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో. అండ్ ఇట్లాంటి సేవలు మేము ఇక్కడి నుంచి కంటిన్యూ చేస్తాము. పూర్ పేషెంట్స్ ఎవరైనా కూడా అప్రోచ్ అయ్యి ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే బెటర్, వాళ్ళ సర్వీసెస్ వినియోగించుకోవాలని కోరుతున్నాం.
సార్ ఎక్కడ?
సార్ చాలా హాస్పిటల్స్లో చేస్తారు sir, very well experienced.
గవర్నమెంట్ హాస్పిటల్, Karimnagar government hospital. అంటే మనకు ఎట్లా వస్తుంది?
Sir. Sir.